హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని Gold ఐటమ్స్ అండి. ఫ్రెండ్స్, మనం వీటి కోసం తెలుసుకునే పోయే ముందు మీ అందరికీ నాది ఎప్పటిలాగానే రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్స్లో మీ డౌట్స్ అడగచ్చు. నా మొబైల్ నెంబర్ కావాలి అనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి చైన్ అండి. ఇది మిషన్ చైన్ అనమాట. ఇది మనకి లాకెట్తో కలుపుకొని 11 గ్రాములు చేయమని చెప్పారు కస్టమర్స్. సో మనకి ఇంకా ఒక 500 మిల్లీ తక్కువనే అయిందండి. అంటే 10 గ్రాముల నర మాత్రమే అయింది. 10 గ్రాముల 500 మిల్లీగ్రాములు మాత్రమే అయింది. నేను ఇప్పుడు దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను. కానీ ఇప్పట్లో మాత్రం మనకి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించాలంటే ఈ చైన్ మాత్రం బాగుంటుందండి. ఇది 2 ఇన్ 1 ఎవరైనా వేసుకోవచ్చు, పాయిస్ వేసుకోవచ్చు, గొలుసు వేసుకోవచ్చు. ఇది ఈ చైన్ వచ్చేసి మనకి 7 గ్రాముల నుండి స్టార్ట్ అవుతుందండి. 7 గ్రాముల నుంచి తులం నర వరకు 15 గ్రాముల వరకైనా మనము ఇది చేసుకోవచ్చు. దీని పొడవు వచ్చేసి 20 ఇంచులు పెట్టానండి. వాళ్ళు కొద్దిగా లెంత్ ఎక్కువ కావాలని చెప్పారు. ఒకసారి మీకు నేను దీన్ని వెయిట్ చూద్దాం మనం. 10 గ్రాముల 360 మిల్లీలు మాత్రమే అయిందండి లాకెట్తో మనకి. వాళ్ళు మనకి 11 గ్రాములు చేయమని చెప్పారు. సో మనకి ఎప్పుడైనా కూడా అనుకున్నంత వెయిట్ కాదు కాబట్టి నేను మళ్ళీ అందరికీ చెప్పేది ఏంటంటే హాల్మార్క్ సింబల్ అండి కంపల్సరీ. ఇక్కడ లాకెట్ పైన వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మనకి కొండి పైన కూడా హాల్మార్క్ సింబల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా, మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి లాకెట్ అండి, చాలా లైట్ వెయిట్ లాకెట్ ఇది. ఇది ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. మనకి కేవలం 2 గ్రాముల నర మాత్రమే ఉందండి ఇది. ఇది చాలామంది ఇప్పుడు సైడ్లకి నల్ల పూసలు వేసుకొని మధ్యలో ఈ లాకెట్లు వేసుకోవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి పుస్తెలు అండి. ఈ మోడల్ వచ్చేసి నార్త్ ఇండియా వాళ్ళు కొద్దిగా ఎక్కువ లైక్ చేస్తారు ఇలాంటి మోడల్స్. వీళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇలా రెండు మంగళసూత్రాలు చేయించుకొని ఈ బాల్స్ ఉన్నాయి కదండి, వీటిని మేము ఫుట్బాల్ కటింగ్ అంటారు మేము. ఈ బాల్స్ని ఇలా మధ్యలో వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు బాల్స్ ఇవి ఒక 4 చేశాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదండి, ఈ చేతికి కూడా రావడం లేదు. ఇవి చిన్న సైజు, ఇవి కూడా కటింగ్ బాల్స్ అండి. ఇవి చిన్న సైజు బాల్స్. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ నల్ల పూసలు ఉంటాయి కదా, నల్ల పూసల మధ్య మధ్యలో ఇలా గుచ్చుకుంటారండి వాళ్ళే ఇంట్లోనే. ఇట్లా ఇలా అయినా గుచ్చుకోవచ్చు. ఇట్లా సింగిల్ సింగిల్ పీస్ లాగా మధ్యలో కొన్ని బ్లాక్ బిట్స్ ప్లస్ ఒక 3 Gold బాల్స్. ఆ విధంగా వాళ్ళకి ఏ విధంగా ఇష్టం ఉంటే ఆ విధంగా మనము ఇంట్లోనే అది దారంలో గుచ్చుకోవచ్చండి. ఈ మనకి చిన్న ఒక్క బాల్ వచ్చేసి మనకి 50 మిల్లీగ్రామ్ అయిందండి. అంటే 100 మిల్లీలో సగం అండి. చూసారా, మనకి ఈ సైజు రెండు బాల్స్ వచ్చేసి మనకి 100 మిల్లీకి 2 బాల్స్ రావడం జరుగుతుందండి. కొద్దిగా ఎక్కువ తక్కువ మనకి 100 మిల్లీకి వచ్చేసి ఈ సైజ్ బాల్స్ మనకి రెండు రావడం జరుగుతుంది. చాలామంది నేను చేసి ఇచ్చాను చాలామందికి ఈ మోడల్స్. ఎందుకంటే నా బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా నల్ల పూసలు, దాని మధ్యలో చాలామంది దారంతో ఇంట్లోనే గుచ్చుకుంటారండి. ఇది మొత్తం కంప్లీట్ అయినాక చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుందండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ పుస్తకాలలో కూడా మనకి డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. వాళ్ళు ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత వచ్చేసి బటన్ టాప్స్ అంటారండి వీటిని. ఒక నిమిషం, ఇవి కూడా బటన్ టాప్స్ అంటాము. ఈ ఫుట్బాల్ కటింగ్ అంటారు వీటిని. చాలామంది డైలీ యూస్కి ఇలా వేసుకొని ఇక్కడ మనకి చైన్స్ వచ్చాయి కదా, ఒక నిమిషం, ఇలా సింగిల్ చైను చేయమని చెప్పారు వాళ్ళు డైలీ యూస్ కోసం అని చెప్పేసి. ఇవి ఏంటంటే చాలా గట్టిగా ఉంటాయండి. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇది చాలామంది స్కూల్ పిల్లలు కూడా చాలామంది చేసి ఇచ్చాను. ఎందుకంటే ఇవి మనకి ఇరిగిపోతాయి, తొందరగా ఊడిపోతాయి అనే అవకాశం ఉండదు. వీటి వెయిట్ వచ్చేసి ఓన్లీ గ్రామ్ అండి. ఈ బటన్ టాప్స్ వచ్చేసి ఓన్లీ కేవలం ఒక జత వచ్చేసి గ్రామ్ ఇవి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కటింగ్స్ ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీరు కామెంట్ చేయండి. నా నంబర్ కావాలి అనుకున్న వాళ్ళకి నేను కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ నంబర్కి కాల్ చేసి మీరు అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.